సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. గణితం, విజ్ఞాన శాస్త్రంలో సరోజినీ నాయుడిని ప్రావీణ్యురాలిని చేయాలని తండ్రి భావించేవాడు. తల్లి ప్రభావంతో కవిత్వంపై అభిరుచి పెంచుకుంది మన సరోజిని. ఆ చిన్ని వయసులోనే సరోజినీ నాయుడు రాసిన ఒక దీక్ష కవిత చూశాక తండ్రి సరోజినీ నాయుడిని కవిత్వం రాసేందుకు ఎంతగానో ప్రోత్సహించాడు. సరోజినీ నాయుడు రాసిన ఒక నాటకాన్ని చూసి నాటి నిజాం ప్రభు ఎంతగానో మెచ్చుకోవడమే కాకుండా స్కాలర్షిప్ మంజూరు చేసి చదువుకునేందుకు విదేశాలకు పంపించాడు. పదహారేళ్ల వయసులో Sarojini Naidu King's College of ఇంగ్లాండ్లో ఉన్నత చదువులు చదువుకోవడం ప్రారంభించింది. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు విభిన్న రుచులను మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సంసిద్ధంగా ఉంది. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి అనిమిష గారు గెస్ట్ గా వచ్చారు. అనిమిష గారు ఏ కొత్త వంటకాన్ని మనకి పరిచయం చేయబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. హలో అనిమిష గారు.
హాయ్ ఉషా.
సో ఈ రోజు ఏదో ఒక కొత్త వంటకాన్ని మన సకులందరికీ పరిచయం చేస్తున్నారు. ఏంటా వంటకం?
ఈరోజు నేను చేసే నా signature dish oats bisibelebath.
Oats బిసిబెళ్ళబాత్కి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓ తప్పకుండా. చాప్ టొమాటోస్, ఓట్స్, బాగా మెత్తగా ఉడకబెట్టిన కందిపప్పు, తరిగిన బంగాళదుంపలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తురిమిన కొబ్బరి, వంకాయలు, కాలీఫ్లవర్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, బీన్స్, క్యారెట్, మెత్తటి చింతపండు గుజ్జు, క్యాప్సికమ్, ఎండుమిర్చి, బిసిబెళబాత్ పౌడర్, జీడిపప్పు, పసుపు, పచ్చి బఠానీలు, కరివేపాకు, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఆయిల్.
సో ముందుగా తయారు చేసే పద్ధతి చెప్తారా?
తప్పకుండా.
ఓకే, ఫస్ట్ కడాయి.
ఫస్ట్ నాకు కడాయి కావాలి. ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. ఫస్ట్ శనగపప్పు, మినప్పప్పు కొంచెం ఫ్రై అవనిద్దాం దీన్ని.
ఓకే, ఆల్రెడీ వేగుతున్నట్టున్నాయి కదా. సో నెక్స్ట్ ఏం వేయాలి?
తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, చాప్డ్ ఆనియన్స్ వేద్దాము. బిసిబెళ్ళ బాత్లోకి అసలైన టేస్ట్ టేస్టీ ఐటమ్స్ అంటే ఆనియన్స్ అండ్ టొమాటోస్.
అవునా? ఓకే, సో బాగానే వేగినట్టున్నాయి కదండి. సో నెక్స్ట్ ఏం వేయాలి?
ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. కొంచెం చాలు పసుపు. ఇది కూడా ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు మనం టొమాటోస్ యాడ్ చేసుకుందాం.
సో రెడీ అయినట్టేనండి ఇది? ఓకే.
ఇంతలో మనం ప్యాన్లో సీర్ అవుతున్న ఐటమ్స్ని వరుసగా వేసుకుందాము. క్యారెట్ అండ్ బీన్స్ వేసుకుందాము. తర్వాత పచ్చి బఠానీలు వేసి ఒకసారి కలిపి ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం.
ఓకే.
బంగాళదుంపలు, క్యాప్సికమ్,
క్యాప్సికమ్.
కొంచెం ప్యాన్ని సీర్ అవనిద్దాం దీన్ని.
ఓకే. సో బాగానే ఉడికినట్టున్నాయి కదండి ముక్కలవి.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్స్ యాడ్ చేసుకుందాం. వంకాయలు, చాప్ చేసిన వంకాయలు వేసుకుందాం.
ఓకే.
Okay Usha, next ingredient add చేసుకుందాము,
ఓకే.
కాలీఫ్లవర్.
కాలీఫ్లవరా? ఓకే. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా బాయిల్ అవ్వనివ్వాలా?
చూసా, ఇది
బాగా ఉడకనివ్వాలి.
టెన్ మినిట్స్ వేసిన అన్ని ఐటమ్స్ బాయిల్ అవనిద్దాం దీన్ని.
టెన్ మినిట్స్. సో ఇది పెట్టేయచ్చు కదా అయితే. సో అనిమిష, ఇది ఒకసారి చూద్దామా, రెడీ అయిపోయిందేమో.
ష్యూర్. నెక్స్ట్ మనం దీన్ని తీసుకొని ఇందాక బాయిల్ చేసుకున్న, చెప్పాను కదా బాయిల్ చేసుకున్న దాలని దాన్ని ఒక పెద్ద ప్యాన్లో వేసి కలుపుకుందాం.
సో కుక్కర్ తీసుకోవాలా దీనికి?
వాటర్ పోయినా
దీంట్లోనా?
ఓకే ఉషా, మనం దీన్ని దాల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుందాం.
ఓకే.
ఇందులో మనం బిసిబెళబాత్ పౌడర్ వేసుకుందాం.
దీంట్లో మనం స్టార్టింగ్లో వేసిన పచ్చిమిరపకాయలే తప్ప మళ్ళీ అడిషనల్గా ఇంకేం వేయలేదు కాబట్టి ఆ కారం సరిపోతుంది.
ఇంకా ఏమీ వేయక్కర్లేదు, సరిపోతుంది.
సో బాగానే ఉడికింది కదా. సో నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ మనం కొబ్బరి యాడ్ చేసుకుందాం.
కొబ్బరి. ఓకే,
ఓకే ఉషా,
చాలా బాగుంది, థిక్ సాంబార్లా ఉంది చూడడానికి.
thick sambar, it is a thick sambar.
Okay.
Okay Usha, boiling కన్సిస్టెన్సీకి వచ్చేసింది.
So okay
ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాల్సిన ఓట్స్ కదా, ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
okay <laughs> fine. So stove off చేసేసాం.
స్లోగా యాడ్ చేసుకోవాలి.
సో ఎంత యాడ్ చేయొచ్చు? Already కొద్దిగా యాడ్ చేసాం కదా స్టార్టింగ్లో.
As per your taste, as per your taste. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకుందాం. ఇంకా జస్ట్ టూ మినిట్స్ చాలు. కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని
ఓకే.
స్మెల్ చాలా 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 బాగుంది.
Thank you Usha.
అలాగే ఇలా పొగలు వస్తుంటే ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో చూస్తున్నారు కదండి, వేడి వేడిగా ఓట్స్ బిసిబిల్లాబాత్ రెడీ అయిపోయింది. అనిమిష గారు దాన్ని తయారు చేశారు. అయితే ఇప్పుడు దీన్ని రుచి చూడడానికి ముందు ఓట్స్ బిసిబిల్లాబాత్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. ఓట్స్ బిసిబిల్లాబాత్ కి కావలసిన పదార్థాలు: ఓట్స్, ఉడికించిన కందిపప్పు, బంగాళాదుంపలు, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికం, కొబ్బరి తురుము, కాలీఫ్లవర్ ముక్కలు, పచ్చి బఠానీ, క్యారెట్, బీన్స్, వంకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఉప్పు, బిసిబెళ్ళాబాత్ పౌడర్, చింతపండు, కొత్తిమీర, నూనె. ఓట్స్ బిసిబెళ్ళాబాత్ తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కందిపప్పుని బాగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి పచ్చి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత పోపులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత పసుపు, టొమాటో ముక్కలు కూడా వేసి బాగా మగ్గించాలి. ఆ తర్వాత వరుసగా బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ, ఉప్పు, బంగాళాదుంప ముక్కలు, క్యాప్సికం, వంకాయ ముక్కలు, కాలీఫ్లవర్ ఒకదాని వెనుక ఒకటి వేసి పది నిమిషాల పాటు మగ్గించాలి. ఈ మిశ్రమం బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కందిపప్పు కూడా వేసి రెండు కప్స్ నీళ్లు పోసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత బిసిబెళ్ళాబాద్ పౌడర్, తురిమిన కొబ్బరి కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ మీద నుండి దించే ముందు ఓట్స్ ని దీంట్లో కలిపి కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే గుమగుమలాడే ఓట్స్ బిసిబెళ్ళాబాద్ సిద్ధం. ఓట్స్ బిసి